ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు దక్షిణాయనం ప్రారంభమై 6 నెలలు ఉంటుంది. ఈ 6 నెలలు కూడా ఏ ఏ లగ్నాల వారు, లగ్నం తెలియదు రాశి వారు ఎటువంటి పరిహార మార్గం చేసుకుంటే మీ యొక్క పూర్వజన్మ కర్మలు తొలగుతాయి, అదొకటి. రెండవది, 6 నెలల్లో ఏ నెలలో ఎటువంటి కర్మలు ఆచరించాలి, అందులో ముఖ్యంగా దైవిక కర్మలు నేను చెప్పేది, సహజంగా చేసుకునేటువంటి వేరు. ఇక్కడ date of birth, time, place, రాశి, నక్షత్రము, లగ్నం తెలియని వారు కూడా ఏ ఏ నెలల్లో ఈ 6 నెలలు ఎటువంటివి ఆచరిస్తే మన కర్మ తొలగుతుంది. మరియు ఇది శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసంలో మనకి ఎవరెవరికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఎటువంటి దానములు ఇచ్చినట్లయితే బాగుంటుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీన లగ్నము, మీనరాశి. ఈ దక్షిణాయనం మొత్తము కూడా మీరు అమ్మవారికి, ముఖ్యంగా రాజశ్యామల రాజరాజేశ్వరి అమ్మవారికి మీరు గనక తర్పణము అభిషేకము చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. సహజంగానే మీరు నిత్యము చేయవలసింది రాజశ్యామల రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయాలి. మీ ఇష్టదైవం వేరే వాళ్ళు ఉన్నారు, మీకు పంచమంలో ఇంకో గ్రహం ఉందంటే దాని ప్రభావం కూడా ఉంటుంది, మీకు ఇష్టంగా అది కూడా అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మీరు కొన్ని మేజర్ చేంజెస్ వల్ల కూడా కొంత ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. ఏమిటది అంటే, ఇంతకాలం మీకు జూలై 28వ తేదీ వరకు కుజుడు కేతువు కలిసి 6వ స్థానంలో ఉన్నందుకు, పూర్వజన్మ కర్మస్థానంలో ఉన్నందుకు జూలై 28 తర్వాత నుంచి కొంత క్రెడిట్స్ విషయంలో కొంత ఫ్రీ అవుతారు, డెబిట్స్ క్రెడిట్స్ విషయంలో. అలాగే మీకు లగ్నంలో ఉండే శని వక్రించినందుకు కొంతవరకు తల మీద ఉన్నటువంటి పెద్ద భారాన్ని పక్కన పెట్టినట్టుగా అవుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ జాతక చక్రంలో ప్రధానంగా అంటే మీ యొక్క లగ్నానికి మీ యొక్క రాశికి ప్రధానంగా చూసుకోవాల్సినటువంటిది 12వ స్థానంలో ఉన్నటువంటి శని రాహువుల వల్ల విదేశీ యోగాలు ఇస్తాయి అవి. కాకపోతే ఈ దక్షిణాయనంలో మీకు ఆ విదేశీ యోగాలు యోగించాలంటే ఎక్కువగా మీరు హనుమాన్ చాలీసా చేసుకోండి. కాకపోతే 28 జూలై తర్వాత నుంచి పార్ట్నర్షిప్స్, వివాహ జీవిత సంబంధించిన విషయాల్లో ఒక 45 రోజుల పాటు కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే రవి 6వ అధిపతి 8లోకి నీచ పొందుతున్నాడు. కాకపోతే అది నీచభంగ రాజయోగంగా గోచారంలో పరిగణిస్తారు. కానీ ఇక్కడ నీచ పొందుతున్నందుకు కొంచెం వాహనాల మీద వెళ్ళేటప్పుడు తాతగారు ఆస్తి, తండ్రి గారి నుంచి తాతగారు ఆస్తి వచ్చే విషయంలో అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు నిత్యము తర్పణములు అంటే మనకి 12వ స్థానంలో రాహు ఉన్నందుకు కొద్దిగా తర్పణాలు, పితృదేవతల తర్పణాలు, అభిషేకం చేసుకోవడం అమ్మవారికి ఎంత చేస్తా అన్ని విధాలు బాగుంటుంది. ముందుగా ఈ రాసుల్లో సూర్యభగవానుడు ఈ ఉత్తరాయణం అంతా కూడా భూమి నుంచి నీరు ఏదైతే ఉంటుందో గ్రహించి నీరు పలానా ఏవేవైతే తీసుకోవాలో తీసుకొని దక్షిణాయనంలో మొత్తం వదులుతాడు. అందుకే మనకి దక్షిణాయనంలో వర్షాలు పడ్డం జరుగుతుంది. మరి ఆయన అంత పని చేస్తున్నాడుగా, సూర్యభగవానుడే లేకపోతే పరిస్థితి ఏమిటి? అసలు ప్రపంచమే ఉండదు ఇంకక్కడ. అలాంటప్పుడు ఆయనకి కృతజ్ఞతగా 6 నెలల పాటు 6 విధములైనటువంటివి మనం పాటించాలి. మీది ఏ నక్షత్రమైనా, ఏ లగ్నమైనా, ఏ రాశి అయినా సంబంధం లేదు. ఇది మొట్టమొదటిగా మనకి జూలై 14, 15 ఆ తారీఖుల నుంచి, ముఖ్యంగా 15, 16 కూడా ఒక్కొక్కసారి సూర్యభగవానుడు మార్పుల వల్ల 15 వేసుకోండి రఫ్గా. జూలై 15 నుంచి ఆగస్టు 15 మధ్యలో సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఎంత మీరు సూర్యుడికి అర్ఘ్యం వదిలితే మీ రాశి ఏదైనా, నక్షత్రం ఏదైనా మీకు అంత చక్కటి ఫలితాలు వస్తాయి. అందులో ముఖ్యంగా గండములు తొలగుతాయి, గుర్తుపెట్టుకోండి సూర్య భగవానుడికి చేసేటువంటి ఈ యొక్క ప్రక్రియ వల్ల. మరియు జల సంబంధించిన, అదేవిధంగా క్షీర సంబంధించిన దానాలు ఎక్కువగా ఇస్తూ ఉండాలి. ఓకే, లేదా అన్నదానాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. గోవులకి ముల్లంగి తినిపించడం, మరియు కీరా లాంటివి తినిపించడం, ఇవి ఈ సేవలు ముఖ్యంగా జూలై 15 నుంచి ఆగస్టు 15 మధ్యలో మీకు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఎందుకంటే మన యొక్క పూర్వజన్మ కర్మని తొలగించేటువంటిది ఏదైతే ఉంటుందో దేవతా ఆరాధనలో సూర్య భగవానుడికి ప్రధాన పాత్ర. దాని తర్వాత లలిత సహస్రనామాలు చేసుకోమని చెప్పారు. అంటే రెండు ఒకటే, ఆ అమ్మవారే సూర్య రూపంలో ఉంది అక్కడ. అదేవిధంగా విష్ణు సహస్రనామాలు చేసుకునేవారు విష్ణు సహస్రనామాలు చేసుకుంటారు. ఏదైనా ఆలయానికి వెళ్ళి సేవ చేసుకునే వాటి వల్ల కూడా తగ్గుతుంది. ఇక రెండవది, ఆగస్టు 15 తేదీ నుంచి సెప్టెంబర్ 15వ తేదీ మధ్యలో ఎంత సూర్య నమస్కారాలు చేసుకోవడము. అయితే ఇందులో రెగ్యులర్గా చేసే ఈ 6 నెలల్లో కూడా సూర్యుని వదిలిపెట్టకూడదు ఎక్కడా కూడా. మరియు గణపతి యొక్క ఆరాధన సూర్యరాశుల్లో కేతు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా పాటించాలి, గుర్తుపెట్టుకోండి. అందులోని ప్రత్యేకంగా ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15 మధ్యలో ఎక్కువగా మీరు హోమాది కార్యక్రమాలు, అందులో ముఖ్యంగా సుదర్శన హోమం చేయించుకోవడం చాలా మంచిది. ఇక సెప్టెంబర్ 16వ తేదీ నుంచి అక్టోబర్ 16వ తేదీ మధ్యలో మీరు వీలైనంత మట్టుకు గుర్తుపెట్టుకోండి దానములు ఇవ్వండి. ఆ దానాలు కూడా మీకు ప్రస్తుతం నడుస్తున్నటువంటి మహాదశ ఏమిటి, అంతర్దశ ఏమిటి, దానికి ఎవరు అంటే ఉదాహరణకి రవి నడుస్తుంది అనుకోండి, రవి మహాదశ అంతర్దశ నడుస్తుంది, గోధుమలు. చంద్రుడైతే బియ్యము, కుజుడైతే కందులు, బుధుడైతే పెసలు, గురువైతే శనగలు, శుక్రుడైతే బొబ్బర్లు అంటే అలసందలు అంటారు. శని అయితే తెల్ల నువ్వులు ఇవ్వచ్చు, లేదా నల్ల నువ్వులు తీసుకునే వాళ్ళంటే ఇవ్వచ్చు. రాహు మహాదశ అంతర్దశ నడుస్తుంది అనుకుంటే మినుములు, కేతు అయితే ఉలవలు దానంగా ఇవ్వాలి. ఇది గుర్తుపెట్టుకోండి. మరి అక్టోబర్ 16వ తేదీ నుంచి నవంబర్ 16వ తేదీ వరకు, 15, 16 వరకు చూసుకుంటే కనుక ఈ సమయంలో ఎక్కువగా స్తోత్రములు వింటూ ఉండాలట. అంటే లలిత కావచ్చు, ఏదైనా విష్ణు సహస్రనామాలు కావచ్చు, ఏదైనా శ్రవణం ఎక్కువగా చేస్తూ ఉండాలి. పఠనము, శ్రవణము, లేకపోతే శ్రవణం, లేకపోతే సహస్రనామాలు పఠనం చేయడం, ఇవి ఎంత చేస్తే ఈ మాసంలో అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ మాసంలో చేసే వాటి వల్ల మీ యొక్క కామ్యము నెరవేరుతుంది, గుర్తుపెట్టుకోండి. దీనికంటే ముందు నెలలో చేసిన దానివల్ల రోగ నివారణ అంటే రోగం తగ్గుతుంది, అప్పులు తగ్గుతాయి. దానికంటే ముందు సూర్యుడు కర్కాటక మన సింహరాశిలో ఉన్నప్పుడు అంటే ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15 మధ్యలో చేసినప్పుడు రాజయోగం పడుతుంది అని చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మీకు నవంబర్ 15వ తేదీ నుంచి డిసెంబర్ 15 మధ్యలో, అంటే ఇది 5వ నెలకు వచ్చేసాం మనం, ఆ సమయంలో కూడా జలతర్పణములు కొంతమంది చూడండి రాత్రిపూట చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సాధనలు, కొన్ని అమ్మవారి సాధనలు కొన్ని ఉంటాయి దశమహావిద్యలవి. నిగూఢంగా అంటే ఇంకెవ్వరికి సంబంధం లేకుండా కొంతమంది గుహల్లోకి వెళ్ళిపోయి లేకపోతే ఒక రూమ్లో కూర్చొని నిగూఢంగా అలాగ సాధన చేస్తుంటారు. అటువంటివి బాగా యోగిస్తాయి. ప్లస్ తర్పణాలు, అందులో పితృతర్పణాలు చేయడం ఇంకా మంచిది. ఈ ప్రతీ నెల అమావాస్యకి వీలున్నప్పుడల్లా నిత్య తర్పణాలు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకా ఎక్కువగా బాగా యోగిస్తుంది. అలాగే డిసెంబర్ 14 నుంచి జనవరి 14, 15 తేదీ వరకు కూడా ఇక్కడ ఎక్కువగా హోమాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి, గోసేవ ఎక్కువగా చేస్తూ ఉండాలి. వీలైతే మీరు హోమంలో కూర్చోలేకపోతే కనీసం హోమం జరిగే దగ్గర నెయ్యిని దానంగా ఇవ్వండి. అక్కడ అంటే నెయ్యిని వాడు మీరు ఏదో దానం ఇస్తున్నారని ఫీల్ అవ్వకుండా నాకు ఈ భగవంతుడు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చాడు అనేటువంటి భావనతో ఇవ్వండి. ఇక శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు, సోమవారాలు, శనివారాలు, మంగళవారాలు ఉంటాయి. కుజదోషం ఉన్నటువంటి వారు శ్రావణ మంగళవారాలు చేసినట్లయితే ముఖ్యంగా స్త్రీలకి ఆ యొక్క దోషము తగ్గుతుంది. వివాహం అవ్వట్లేదు, కుజదోషం వల్లే అవ్వట్లేదు అంటే వేరేవి కూడా చూసుకోవాలి. శుక్రవారాలు చేసేటువంటి వారికి ప్రధానంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఇక్కడ చాలామంది ఈసారి ఏంటండి మూడో వారం చేసుకోవాలట అంటే పౌర్ణమికి దగ్గరగా ఉండేటువంటి వారాన్ని చేసుకోవాలి. అది అందుకని మూడో వారం వచ్చింది ఈసారి. దానివల్ల లక్ష్మీ ప్రాప్తి. శ్రావణ సోమవారాల వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కొంతమంది శ్రావణ శనివారాలు కూడా చేస్తారు, దానివల్ల శని దోషాలు తగ్గుతాయనేటువంటి ప్రతీక. అయితే ఇవి మీరు భక్తి శ్రద్ధలతో, భక్తి శ్రద్ధ భావన నిరంతరం చేయడం, ఉన్నారనేటువంటి భావనతో చేయడం చాలా ముఖ్యం. చాలామంది ఉంటారు, ఏమంటే చాలా పూజలు చేస్తున్నాం, చాలా యజ్ఞాలు చేస్తున్నాం, చాలా హోమాలు చేస్తున్నాం, చాలా దానాలు చేస్తున్నాం, ఏమీ అవ్వట్లేదు, మీరు ఏమీ అవ్వట్లేదు, ఏమీ అవ్వట్లేదు అని మనసులో ఎప్పుడైతే మననం చేస్తూ ఉంటారో, మననాత్రాయతే ఇది మంత్ర అంటే మనం ఏదైతే మననం చేస్తామో అది మంత్రంగా పనిచేస్తుంది. కాబట్టి కృతజ్ఞతా భావనతో చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.